దీని మీద ఒకసారి చెప్పండి, ఏమైనా తప్పులుంటే కరెక్ట్ చేయండి నన్ను. అంటే అంటే యాభై మీటర్లు శంకరగుప్తం డ్రైన్కి ప్యారలల్గా ఉండే గోగన్న మఠం డ్రైన్ గత ప్రభుత్వంలో దాదాపు మాయమైపోయింది అన్నారు, ఇది నిజమేనా? అలాగే యాభై మీటర్లు వెడల్పున్న డ్రైన్ ఆక్రమణలు మూడు మీటర్లు తగ్గిపోయింది అన్నారు. ఇది అలాగే కొన్ని చోట్లేమో ఆక్రమణలు ఉన్నాయన్నారు, కొన్ని చోట్ల భారీ సిల్టేషన్స్ ఉన్నాయన్నారు, కొన్ని చోట్ల అడ్డుకట్టలు, ఇవన్నీ కలిపి సహజ సిద్ధంగా ఉండే న్యాచురల్ ఫ్లోని దెబ్బతీసాయి. దీని ఫలితంగా ఈరోజు రివర్స్ ఫ్లో జరిగింది. భూగర్భ జలాల్లో రివర్స్ ఆస్మాసిస్ ప్రభావంతో ఉన్న ఉప్పు ఉప్పు పెరుగుదల తదనంతర పరిస్థితులు దారితీసింది నాకు రిపోర్ట్ ఉంది. అలాగే ఈ సాల్ట్ ఇంట్రూషన్ ప్రాంతంలో బయోడైవర్సిటీని, జీవ వైవిధ్యాన్ని పాడు చేసింది. సాయిల్ ఉన్న పిహెచ్ పూర్తిగా మారిపోయింది. ఇది konaseema దానికే కాదు, టోటల్గా తీర ప్రాంతానికి ఇది ఒక ముప్పులా ఉందని చెప్తా ఉన్నారు. ఇది సహజ సిద్ధంగా అంటే కూడా ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని నాకు స్టాండ్ ఒక రిపోర్ట్ ఉందండి. ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటున్నారు ఇది. అందుకని దీనికి సంబంధించి retired chief engineer B C Rosaiah గారి ఆధ్వర్యంలో ఆ konaseema డ్రైనేజ్ వ్యవస్థ ఆధునీకరణ పైన ఒక విస్తృత విస్తృతమైన రిపోర్ట్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో దానిపై దాని అమలుపై స్టడీ చేయాల్సిందిగా అనేది ఆ స్టడీ అని జరిగిందో దానికి ఎవరైనా అధికారులు మీకు ఎవరైనా అవగాహన ఉందా సార్ మీకు దాని మీద? Okay, can you look into it please?
Sir వాళ్ళు వాళ్ళు ఇచ్చింది సార్.
అలా కాదు, మీరు నాకు ఇవ్వాల్సిన రిపోర్టు నేను పేష అధికారులు కూడా తెలియజేస్తాను. అసలు konaseema డ్రైనేజ్ వ్యవస్థ ఆధునీకరణ కోసం retired chief engineer B C Rosaiah గారి రిపోర్టు ఇచ్చారంట. దాని మీద ఒకసారి మీరు స్టడీ చేసి నాకు ఒక రిపోర్ట్ పంపించండి దాని మీద. అంటే డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నీ ఏంటంటే నాకు ఇరిగేషన్ శాఖ కింద ఉంటాయి బేసిక్. ఇది నా దగ్గరేమో రూరల్ వాటర్ సప్లై ఉంది. అంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే మన మీరు తాగడానికి కూడా నీటి ఇబ్బందులు ఉన్నాయంటే నేను అర్థం చేసుకున్నాను, పాడైపోయాను నేను. సో నాకు కోకోనట్ ఇప్పుడు నేను కో కోరుకున్నదంటే ముందు coconut board, national coco coconut బోర్డుతో చర్చిస్తే ఏదైనా ఉంటుందా? ముందు ఇమీడియట్గా ఏమైనా కాంపెన్సేషన్ ఏమైనా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయా? అలాంటి ప్రతిపాదనలు లేవా? మీకు ఎవరికి ఇన్సూరెన్స్లు కానీ ఏం కానీ లేవా? ఎందుకని? ఓకే, నా చెప్పండి సార్, ఆయన మైక్ ఇవ్వడానికి.
సార్, ఇక్కడ రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. సొసైటీ అప్పులు చేసి వడ్డీలు కట్టినా కూడా ఇబ్బంది పడిపోతున్నారు. తింటాకే ఇది లేదు, వాళ్ళు వచ్చి ఇంటికి పడిపోతున్నారు. ఇది దయచేసి ఈ కాలువ, ఈ రుణాలు కూడా అంతా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే నేను దీనికి ఒక సమగ్రమైన ఒక పాల అంటే ఎంపీ హరీష్ గారు కూడా ఉన్నారు కాబట్టి, వరప్రసాద్ గారు ఉన్నారు, స్థానిక నాయకులంతా ఉన్నారు. దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ konaseema మీద పెడదాం. అంటే నేను దీన్ని చేసి ఒక razole సమస్య చూడట్లేదు, ఇది konaseema కి సంబంధించి ప్రత్యేకించి కొబ్బరి రైతాంగాన్ని ఆదుకోవాలి అనేది మన, ఎందుకంటే మీరు కొబ్బరి లేనిదే అసలు భారతీయ సంస్కృతి లేదు. కొబ్బరి కొట్టంది ఏది ఏ పని చేయం మనం. అంటే ఏదైతే మన సంస్కృతికి పునాదో సో దాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. అది ఫస్ట్ అది అది మీ ఆ కమిట్మెంట్ నేను మీకు ఇస్తున్నాను. ఇప్పుడు నేను పెద్ద మాటలు ఏం చెప్పట్లేదు మీకు. ఇందాక కలెక్టర్ గారిని అడిగిందంటే నేను ఇప్పుడు మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు కావాలి అంటే ముఖ్యంగా ఇక్కడ యువత అండ్ అలాగా అంటే వాళ్ళందరూ ఇప్పుడు గత ప్రభుత్వం కూడా రావడానికి ఇవన్నీ అంటే ఇవన్నీ ఫైనల్గా ఎక్కడ ఆగుతున్నాయో చెప్తాను మీకు చాలా సింపుల్గా. ఇవన్నీ బోల్డంత సైంటిఫిక్ డేటా ఉంది, బోల్డంత పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఓకే, దీన్ని జరగడానికి కరెక్ట్ చేయడానికి ఈరోజు డబ్బులు ఉన్నా కానీ కనీసం రెండు సంవత్సరాలు పడుద్దా మేడం? మీరు చెప్పారు టూ ఇయర్స్ పడుద్ది. ఇది మళ్ళీ సాయిల్ని తిరిగి జీవం మన దానికి జీవం తీసుకురావాలంటే అదే అది చెప్తాను.
మనం గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ గ్రో చేయాలి సార్. అలాగే ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ యాడ్ చేయాలి.
అదే thank you.
But project ఉంది సార్ వాళ్ళ దగ్గర. సో ఓల్డ్ ప్లాంట్స్ తీసేసి న్యూ ప్లాంట్.
నేను మీకు ఒక పరిష్కార మార్గం ఇదేదో మొదటి మీటింగ్ వచ్చి ఇక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోవడానికి మళ్ళీ నేను రావడం రాలేదు. ఏదో ఒక కంప్లీట్ konaseema కి సంబంధించి కొబ్బరి రైతాంగానికి సంబంధించి నేను ఒక ఒక శాశ్వత పరిష్కారం వెతికే దిశలో ఇది మొదటి ట్రిప్. ఇది మీరు అది మీరు అది నమ్మాలి. మీరు ఏదో ఓట్ల కోసం లేదంటే గెలిపించాను కానీ ఇది నాకు, ఎందుకంటే నా నా ఉద్దేశం ఏమంటే ఇంతమంది దాదాపు లక్ష ఎకరాలు ఉన్న బండి ఎన్ని లక్షల మంది ఉంటారు, ఎన్ని లక్షల కుటుంబాలు ఉంటాయి?
ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ థౌసండ్ ఉన్నారు.
నైంటీ ఎయిట్ థౌసండ్ అంటే లక్ష కుటుంబాలు ఉంటాయి.
నైంటీ ఎయిట్ థౌసండ్ ఫార్మర్స్ అంతే సార్.
అంటే ఒక లక్ష కుటుంబాలు ఆధారపడినా ఇది ఇది మేము బాధ్యతగా తీసుకొని చేస్తాం. కానీ నేను ఈరోజు ఇరవై రెండు కోట్లు ఇచ్చేసి నేను వెళ్ళిపోయి మళ్ళీ కూర్చోబెట్టేది నేను హడావుడి చేయడానికైతే నేను రాను. ఆ మాట నేను ఇచ్చేసి మీకు వెళ్ళిపోవచ్చు. నేను మళ్ళీ వచ్చింది వచ్చిందలాగే మళ్ళీ వెళ్ళిపోయి చెప్పేసి నేను I'm trying, నేను ఒక శాశ్వత పరిష్కారం అందుకని నేను కొంచెం మూలాల నుంచి అడిగాను. ఎందుకంటే రావడానికి ముందు నేను ఏదైనా సమస్యలు తీసుకున్నానంటే నేను చాలా ప్రిపేర్ అయ్యి వస్తాను. దీంట్లో మీరు మీతో ఇంకొక మీటింగ్ పెట్టుకుంటాను నేను. కరెక్ట్గా అది డిసెంబర్లో సెకండ్ వీక్లో పెట్టండి, మళ్ళీ ఒకసారి రాసుకున్నది. ఒక డిసెంబర్ రెండో వారానికి ఒక ముందు ఇమీడియట్గా ఒక షార్ట్ టర్మ్ మెషర్స్ ఏం తీసుకోగలం దాని మీద ఒక.